ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ P4 లక్షణం. అంటే డబ్బు ఒకటే కాదు, ఒక గ్రామంలో ఒక 10 ఇళ్ళులు ఉంటాయి. ఆ ఇంట్లో ఒకరికి ఆరోగ్యం బాగుండదు, ఇంకొకరికి వాళ్ళకి కావాల్సిన పెన్షన్ వచ్చి ఉండదు, లేదు పిల్లలకి చదువు చెప్పించుకోలేకపోతారు. ఇలాంటివన్నీ కూడా ఎవరో ఒకరు మనము భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని సమాజ సేవ కోసం కొంచెమైనా వెచ్చించాలి కాబట్టి, మనం లక్షణంగా ఉన్నాం కాబట్టి బాగలేని వాళ్ళని చూసి మనం ఆదుకోవాలి కాబట్టి అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడమే ఈ P4. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ 400 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం. ఎందుకు నేను మీకు అందరి ముందర అనౌన్స్ చేశానంటే, ఇది నేను చేస్తున్నాను అని గొప్ప చెప్పుకోవడానికి మాత్రం కాదు. ఇలాంటి సేవలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఎప్పటి నుంచో చేస్తున్నాం. ఆల్రెడీ మేము అక్కడ కనపతిపాడులో ఒక 350 మంది పిల్లలు చదివే స్కూల్ నడుపుతున్నాం. ఇప్పటి వరకు ఎంతోమంది పిల్లలు, సుమారు 500 మంది ఆ స్కూల్లో నుంచి బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు డాక్టర్లు, ఇంజనీర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు కూడా ఎగ్జామ్ రాసే వాళ్ళు ఉన్నారు. ఇది చేసింది ఎందుకు చెప్పాలి అంటే, నేను ఒక్కదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో 10 మంది లేసి ఇంకో 10 మందికి దాన్ని అందించగలరు అని. కాబట్టి ఈ P4 విధానము ప్రతి ఒక్కరూ ఎవరికి ఎంత శక్తి ఉంటే ఆ ఊర్లో నాయకులు వాళ్ళకి తోడ్పాటుగా ఉండాలని చెప్పి, ఇది మన ముఖ్యమంత్రి గారి యజ్ఞం. విజన్ 2047కి ఆలోచిస్తున్నారు ఆయన, మన పిల్లల భవిష్యత్తు ఆలోచిస్తున్నారు. కాబట్టి పేదరికం నిర్మూలన అనేది జరగాలి అంటే ధనికులు పేదవాళ్ళకి సాయం చేయాలి. మనం చాలామంది చేస్తుంటారు, చేయరని కాదు, బట్ ఆ చేసే విధానం ఇంకొంచెం పెరిగితే ఎక్కడ మనకి పేదరికం అనేది లేకుండా పోతుంది అనే ఉద్దేశంతో ఈ P4 programme తీసుకొని వచ్చారు. ఎవరు కూడా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో. కాబట్టి ఈరోజు చాలామంది నాయకులు ఇందాక నా దగ్గర కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు చెప్పారు, అమ్మ మీరు ముందు అనౌన్స్ చేయండి, దాని తర్వాత మేము అనౌన్స్ చేస్తాము అని చెప్పి. సో ఎవరైనా కూడా ఏది కంపల్షన్ లేదు, ఎవరికి శక్తి ఉంటే ఎంతవరకు హెల్ప్ చేయగలరో. ఇందులో డబ్బులతో హెల్ప్ చేయాల్సిందేం లేదు, మాట సాయం ఉండొచ్చు, ఇంకొక సాయం ఉండొచ్చు, వాళ్ళకి తెలియని విషయాన్ని మనం తెలపచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 13,600 బంగారు కుటుంబాలని మనం సెలెక్ట్ చేసాం. అంటే ఇంతమంది నిరుపేద అవస్థలో ఉన్నారు. సో వీళ్ళని మనం ఊరికి ఎంతమంది ఉన్నారో మనం డివైడ్ చేసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరము వాళ్ళని ఆదుకోవడం జరుగుతుంది. మనం ఆల్రెడీ ఇది సిఎస్ఆర్ ఫండ్స్తో బయట నుంచి ఒక హాస్పిటల్ కోవూరుకి ఒక హాస్పిటల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇందుకూరుపేట మండలంలో కూడా ఒక హాస్పిటల్ అభివృద్ధి చేస్తున్నాం. మనం చేయాల్సినవి చేస్తున్నాం. కానీ ఏ గ్రామంలో ప్రజలు ఆ గ్రామంలో వాళ్ళకి అవగాహన ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఇందులో భాగస్థులు కావాలని చెప్పి నేను మీ అందరి తరఫున కోరుకుంటున్నాను. ముఖ్యంగా యువకులు మార్గదర్శకులు కావాలి. బంగారు కుటుంబాలకి ఏం కావాలో ఆలోచించాలి. మీరు 10 మందికి సాయం చేస్తే ఆ భగవంతుడు మీకు 1000 మందికి చేసినంత సాయం మీకు అందిస్తాడని చెప్పి నేను ఇందు మూలంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ పాటూరు గ్రామంలో చేనేతన్నలతో అందరితో కలిసి ఈ చేనేత దినోత్సవం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మీకు అందరికీ అండదండలుగా ఉంటాం. మీకేం సమస్యలున్నా తీరుస్తాం. అదేవిధంగా ఈ చేనేత క్లస్టర్ని కూడా త్వరలో కంప్లీట్ చేస్తామని చెప్పి, తర్వాత రాబోయే రోజుల్లో మనకి ఏది మంచి, ఏది తర్వాత చేనేతన్నలకి ఏది ముఖ్యమైన అవసరమో ఆ అవసరాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం, సీఎం గారి దృష్టిలో పెట్టని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.